లోనే ఎంతో విశేషమైనటువంటి కృతిక నక్షత్రం కలిగిన రోజు November 6వ తేదీ రోజు గురువారం రోజున రాబోతుంది. కార్తీక మాసంలో కృతిక నక్షత్రం కలిసిన రోజు ఎంతో విశేషమైన రోజు. కృతిక నక్షత్రం అంటేనే 6 దేవతల స్త్రీలు అని అర్థం. జ్యోతిష్య శాస్త్రంలో కృతిక అనేది అశ్విని తర్వాత వచ్చే మూడవ నక్షత్రం కాగా, కృతిక నక్షత్రం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలాగే పురాణాలలో అగ్నిదేవుడు సప్తఋషి భార్యలను చూసి మోహించినప్పుడు స్వాహాదేవి వారిలో ఆరుగురి రూపాలను ధరించి అగ్నితో కలిసింది. అరుంధతి తప్ప మిగిలిన ఆరుగురు భార్యల రూపాన్ని ధరించినటువంటి ఆరుగురు కృతికలనే షట్కృతులుగా చెప్తారు. ఆ తర్వాత అగ్నిలో పుట్టిన కుమారస్వామికి ఆరుగురు కృతికలు పాలు ఇచ్చి పెంచడం వల్ల ఆయనకు కార్తికేయుడు అనే పేరు వచ్చింది. అందుకే కార్తీక మాసంలో కృతిక నక్షత్రం కలిసినటువంటి రోజు ఎంతో విశేషమైనటువంటి రోజు. కార్తీక మాసం పేరే అసలు కృతిక నక్షత్రంతో వచ్చింది. ఈ మాసానికి ఆ పేరు రావడానికి ముఖ్యమైనటువంటి కారణమే కృతిక నక్షత్రం. ఈ నెల మొత్తం కూడా శివునికి అలాగే శ్రీమన్నారాయణుకి చేసేటువంటి పూజలు ఎంత విశేషమైనవో కృతికా నక్షత్రం కలిసిన రోజు చేసేటువంటి పూజలు మరింత విశేషమైనటువంటి రోజు. కృతికా నక్షత్రం సూర్యుడిచ్చే పాలించబడుతుంది. సూర్యుడు మన అదృష్టానికి, ఐశ్వర్యానికి, మన ఉన్నతికి, గౌరవానికి, హుందాతనానికి ప్రతీక. అంతటి విశేషమైనటువంటి కృతికా నక్షత్రం సూర్యుడిచే పాలించబడుతుంది. కాబట్టి ఈ మాసంలో వచ్చేటువంటి కృతికా నక్షత్రం రోజు అంటే November 6వ తేదీ రోజున చేసేటువంటి పూజలు, వ్రతాలు, స్నానాలు, ఉపవాసాలు, శివారాధన, అలాగే భగవత్ నామస్మరణ ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున 365 వత్తులతో దీపాలని వెలిగించినట్లయితే సంవత్సరం పాటు దీపం వెలిగించిన దానితో సమానమవుతుంది. అంతటి పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలోని కృతిక నక్షత్రం కలిసినటువంటి ఈ రోజున పరమశివుణ్ణి, శ్రీ మహావిష్ణువును కలిసి పూజించడం ద్వారా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఈ కృతిక నక్షత్రం కలిసినటువంటి రోజున ఉసిరి దీపాలను వెలిగించడం చాలా మంచిది. ఉసిరి దీపాన్ని వెలిగించే దగ్గరికి యమధర్మరాజు రాలేడు. ముఖ్యంగా అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఏండ్ల నుంచి కూడా తగ్గినటువంటి ఆరోగ్య సమస్యలు ఈ రోజు వెలిగించే ఉసిరి దీపారాధనతో పోతాయి.